హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి mutton curry with bagara rice ఎలా చేసుకుందామో చూద్దాము. ఇప్పుడు మటన్ కుక్కర్లో వేసుకొని మంచిగా నీళ్ళు వేసుకొని 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలండి. బ్లడ్ ఏమైనా ఉంటే పోయేలాగా వాష్ చేసుకొని ఆ తర్వాత ఉప్పు పసుపు వేసి తగినన్ని వాటర్ వేసుకొని కుక్కర్లో మూత పెట్టుకొని కుక్కర్ 2 విజిల్స్ వచ్చే వరకు 2, 3 లేదా 3 విజిల్స్, మీ కుక్కర్ ఎంత విజిల్స్ వస్తుందని దాన్ని బట్టి ఉడికించుకోవాలండి. మటన్ వచ్చేసి 80% ఉడకాలి, మొత్తం ఉడకొద్దండి. 100% ఉడికించకుండా 80% మాత్రమే ఉడికించండి. అప్పుడే నీకు కర్రీ నేను చేసే స్టైల్ కర్రీలా బాగుంటుంది. నాదైతే 3 విజిల్స్ పెట్టుకుంటాను నా కుక్కర్. 3 విజిల్స్ వచ్చింది. వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మీకు మటన్ ఎట్లా ఉడకాలనేది. మటన్ 80% ఉడకకపోతే మీరు ఇంకొకసారి విజిల్ పెట్టుకొని ఉడికించుకొని, పెట్టుకోకున్నా పర్వాలేదండి. మనం కర్రీ చేసేటప్పుడు అది కొంచెం ఎక్కువసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. మన కర్రీ ఎట్లా చేస్తానే చూడండి. బాండ్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని నేను చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా వేసి ఒక పచ్చిమిర్చి వేసాను.
ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ వేసుకొని ముందే వేసుకోవాలండి. నేను మిక్సీలో ముందే ఒక 2 ఉల్లిగడ్డలు టమాటా పేస్ట్ వేసి పెట్టుకున్నాను. వేసి అది ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్నా చూడండి ఎలా ఉండాలని. మంచిగా ఫ్రై చేసుకొని అంతవరకు అది ఫ్రై అయ్యే వరకు జీడిపప్పు కొబ్బరి వేసి మిక్సీకి వేసానండి. మంచి మిక్సీకి వేసుకోవాలి, థిక్నెస్ కోసము. కర్రీ థిక్నెస్ వస్తుంది పేస్ట్ వేస్తే. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కలుపుకొని పసుపు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కరివేపాకు వేసి మంచిగా మళ్ళీ ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ అట్లా వేయించుకోవాలండి. వేయించుకొని అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్, కొబ్బరి పేస్ట్, కొబ్బరి జీడిపప్పులు వేసిన పేస్ట్ వేసి ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్ బయటకు వచ్చే వరకు. నా కొడుకు జ్యూస్ మటన్ సూప్ తాగుతాడండి, అందుకనే నేను కొంచెం సూప్ తీసి పెట్టాను. ఆ తర్వాత మటన్ రసము ప్లస్ మటన్ రెండు అందులో వేసి మంచిగా కొంచెం ఉప్పు వేసి, కొత్తిమీర అంటే మన ఇష్టం అండి, ఇప్పుడైనా వేసుకోవచ్చు, లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం ఇప్పుడు వేసాను, కొంచెం లాస్ట్లో వేసుకుంటాను. కొంచెం ధనియం పొడి, ఇంకా మటన్ మసాలా ఉంటే కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమి వేయలేదు, మా ఇంట్లో మసాలాలు కొంచెం తక్కువనే తింటారు అందుకని.
వేసి మూత పెట్టేసి పక్కకు పెట్టేసానండి. ఇది వచ్చేసి బగారా రైస్ కోసము గిన్నె పెట్టి ఆయిల్ వేసి మొత్తం ఓల్ గరం మసాలా మొత్తం వేసానండి. వేసి పచ్చిమిరపకాయ ఉల్లిపాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి అది. ఆ తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడిపప్పులు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చింది చూసారా? ఆ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటర్ వేసి కొంచెం ధనియాల పౌడరు, కొంచెం ఉప్పు వేసి బాగా వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యే వరకు బాగా మరగబెట్టుకోవాలండి. అంతలోపు మటన్ కర్రీ ఒకసారి ఎలా ఉందని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలండి, లేకపోతే అడుగుబట్టి మాడిపోతుంది. మనకి ఏ కన్సిస్టెన్సీలో గ్రేవీ కావాలో అంతవరకు వచ్చే వరకు చూసుకోవాలి. చూడండి, నాకైతే అది సరిపోతుంది. టేస్ట్ ఎట్లుందని చూస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది, ఇంకేం అవసరం లేదు దానిలో. అందుకనే నేను ఇంకా స్టవ్ కట్ చేస్తున్నారు ఒకసారి కలుపుకొని. అప్పటి వరకు నేను ఇవతల పెట్టిన వాటర్ అన్న రైస్కి వాటర్ వచ్చి మంచిగా మరిగిపోయినాయి. ఇప్పుడు రైస్ తీసుకొని వాటర్లో వేసేసుకోవాలండి. నేనైతే నాకు సరిపోనే రైస్ తీసుకున్నా, మీకు ఎంత రైస్ సరిపోతే అంత తీసుకొని వాటర్ వచ్చేసి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. లేదంటే కొంచెం మెత్త కావాలంటే 2 కప్పులున్నర పోసుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత అప్పుడప్పుడు కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూడండి, నేను ఒకసారి తీసి కలిపాను, హాఫ్ బాయిల్ అయింది. ఇంకా కొంచెం సేపు అయితే సరిపోతుంది. వాటర్ ఉన్నాయి కొంచెము, మూత పెట్టుకొని ఇంకొక 2-3 మినిట్స్ ఉంచుకుంటే మన రైస్ రెడీ అయిపోతుంది. నేను మళ్ళీ చూపిస్తాను మీకు ఎట్లా ఉంది ఓపెన్ చేసి. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నా. రైస్ అయితే పట్టుకొని ఇట్లా చూస్తే ఓకే అయింది. మన రైస్ వాటర్ మొత్తం పోయి మంచిగా ఉడికింది. కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ కోసం కొంచెం స్మెల్ కోసం కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్ చేసిన అండి. చూడండి, ఇప్పుడైతే మేమందరం తింటున్నాము. నా కామెంట్ కాదు, మా ఆయన తిని కామెంట్ చేస్తాడు ఎట్లుందో చూడండి. మా ఆయన కామెంట్ కూడా వినండి.
Super taste mutton with bagara అన్నం.
మన వీడియో నచ్చితే like and share and subscribe.